Audio Jungle. Audio Jungle.
నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు. ఈ మధ్యకాలంలో మన గౌరవ ప్రధానమంత్రి గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి లక్షలాది గ్రామాల్లో ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ అనేటువంటి ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని చూడటం జరిగింది కొన్ని విషయాలు. ఇక్కడ మద్దువలస ప్రాజెక్ట్ ఏదైతే ఏర్పాటు చేయాలని ఆనాటి స్వర్గీయ ఆనాటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు ఒక కార్యక్రమం తీసుకుని ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేశారు. ఈ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేసినప్పుడు కానీ, పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు కానీ ఆ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో భూములన్నీ కూడా ప్రభుత్వం ఖరీదు కట్టి తీసుకుని ఆ ప్రాజెక్టులు నిర్మాణం చేస్తాయి. అలాగే ఆ చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి గ్రామాలు ఏదైనా ఈ ముంపు ప్రాంతాల్లో వస్తున్నటువంటి గ్రామాల్ని ఖాళీ చేపించి వేరే చోట వీరికి పునరావాసం కల్పించే బాధ్యత, మౌలిక సదుపాయాలు కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంటే పా పాలకులది. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన తర్వాత సుమారు ఐదు సార్లు ఎన్నికలు వచ్చినాయి. ప్రతి ఎన్నిక ఎన్నికలప్పుడు కూడా ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో ఓట్లు వేయించుకోవటానికి వస్తూ ఉన్నారు. ఓట్లు వేయించుకున్న తర్వాత ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కానీ ఒక ఆలోచన కానీ తీసుకురావట్లేదు. ఇప్పుడు ఇవాళ ఈ ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కొండ్రు మురళి గారు కూడా నాకు తెలిసి మన ఎన్నికల్లో ఆయన ఓట్ల కోసం వచ్చే ఉంటాడు ఇక్కడికి. మరి వచ్చినప్పుడు ఇంత మారుమూల గ్రామం అయినటువంటి పూర్తిగా ఎస్సీ బీసీ అత్యధిక శాతం ఉన్నటువంటి ఈ గ్రామానికి కనీసం ఒక రోడ్డు సదుపాయం కానీ, ట్రాన్స్పోర్ట్ సదుపాయం కానీ, ఏ విధమైనటువంటి సదుపాయాన్ని కల్పించకుండా పాలకులు వ్యవహరిస్తున్న తీరుని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుగురించి అంటే జాతీయ స్థాయిలో ఈ యొక్క గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా చేస్తున్నటువంటి కేంద్ర మంత్రులు కావచ్చు, రాష్ట్ర మంత్రులు కావచ్చు, మరి ఈ ప్రజలు మౌలిక సదుపాయాలు లేవు అన్న సంగతి వారికి తెలియదా? అసలు ఈ గ్రామం ఎప్పటి నుంచి ఇంత మారుమూల గ్రామంగా ఉన్నటువంటి దీనికి సదుపాయాలు లేకుండా ఉన్నది అనేది ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలి. అయితే నేను ఒక బీసీ సంఘ జాతీయ అధ్యక్షుడిగా ఈ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి మిత్రులు కొంతమంది నాయకులతో నేను మాట్లాడి ఈ గ్రామంలో ఉన్నటువంటి వారితో కూడా మాట్లాడాలని ఈరోజు నేను వచ్చాను ఇక్కడికి. ఈ విషయాలన్నీ కూడా నేషనల్ బీసీ కమిషన్కి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రజలకి ఒక మెడికల్, ఒక వైద్య సదుపాయం కానీ, చదువుకునే పిల్లలకి స్కూల్ సదుపాయం కానీ, ఇలాంటి సదుపాయాలు గవర్నమెంట్ కల్పించలేకపోతుంది కనుక వెంటనే వీరికి ఆ ఈ సదుపాయాలన్నీ ఉండేటట్టుగా పునరావాసం కల్పించాలి, మొదటి పాయింట్. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో మూడు వందల మంది వెళ్ళిపోయారు, మూడు వందల మంది నివసిస్తున్నారని చెప్తా ఉన్నారు. ఉన్నటువంటి వారికి సరైనటువంటి మౌలిక మౌలిక సదుపాయాలు కల్పించాలంటే తక్షణమే ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ దేశ ప్రధానమైనటువంటి పెద్దలు నరేంద్ర మోడీ గారు ఇమీడియట్గా నిర్ణయం తీసుకునేటట్టుగా మా యొక్క బీసీ సంఘం ద్వారా జాతీయ స్థాయిలో ఉండేటువంటి నేషనల్ బీసీ కమిషన్కి మేము అర్జీ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తక్షణమే న్యాయం జరిగేటట్టుగా నా వంతు ప్రయత్నం చేస్తానని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే ఇలాగే మీ పిల్లలకు వచ్చేటప్పటికి ఇక్కడ ఎవరైతే ఇక్కడ పిల్లలు పుట్టి ఇతర ప్రాంతాల్లో చదువుకుంటా ఉన్నారో వీరికి ఏ రిజర్వేషన్లు అయితే ప్రభుత్వాలు కల్పిస్తే ఎస్సీ బీసీలకి వారికంటే కూడా ఫస్ట్ గ్రేడ్లో ఆ రిజర్వేషన్ ఉన్నటువంటి వారికంటే ఫస్ట్ గ్రేడ్లో ఇక్కడికి ఉన్నటువంటి వారికి ఉద్యోగాల్లో ముందుగా అవకాశం కల్పించాలని చెప్పి మేము కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను నేను. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఒక అర్జీ ఇవ్వండి నాకు బీసీ ప్రజా సంక్షేమ సంఘానికి. మీరు ఏదైతే కొంతమంది ఇచ్చారు, మిగిలిన వారు కూడా మీరు ఇస్తే మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మీకు రావాల్సినటువంటి రాయితీలు ప్రతి ఒక్కటి కూడా రప్పిస్తూ మీకు ట్రాన్స్పోర్ట్ సదుపాయం కల్పిస్తూ వైద్య సదుపాయం కల్పిస్తూ అన్ని కార్యక్రమాల మీద ప్రభుత్వంతో నేను మాట్లాడతానని, మీకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా పని చేయటానికి ఇక్కడ ముందుగా పర్యవేక్షించడానికి వచ్చానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. జాతీయ బీసీ ప్రజా సంక్షేమ సంఘం, నా పేరు గూడూరు వెంకటేశ్వరరావు, జాతీయ అధ్యక్షుడిని. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పూర్తి సమయ సమయం మరి సంఘపరంగా మేము కార్యక్రమాలు చేస్తామన్నాం. అనేక కార్యక్రమాలు ఢిల్లీలో కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ ఉత్తరాంధ్ర ప్రజల్లో చూస్తున్నటువంటి వెనుకబాటుతనాన్ని చూసి మనసు తరించి ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది.
చాలా పెద్ద సార్.